దేశ రాజధాని సమీపంలో మరోసారి కదం తొక్కారు అన్నదాతలు. పంటలకు కనీస మద్దతు ధరపై చట్టం రూపకల్పన, 2020 నాటి ఆందోళనల్లో భాగంగా ప్రభుత్వం పెట్టిన కేసులు కొట్టివేయడం, పంట రుణాల మాఫీ సహా పలు డిమాండ్లతో హస్తినకు భారీగా తరలివస్తున్నారు. దీంతో ఎక్కడికక్కడ ప్రభుత్వం కర్షకులను అడ్డుకుంటోంది. ఢిల్లీ అంతటా నెల రోజుల పాటు 144 సెక్షన్ విధించింది. అదే సమయంలో పంజాబ్, హర్యానా సరిహద్దుల్లో రైతులపై టియర్ గ్యాస్ ప్రయోగించింది. అయితే తమ డిమాండ్లు తీర్చే వరకు నిరసనలు కొనసాగుతూనే ఉంటాయని తేల్చి చెబుతున్నాయి రైతు సంఘాలు. రాజధాని ఢిల్లీలోకి అనుమతించకుంటే సరిహద్దుల్లోనే ఉంటామని అంటున్నారు. అంతేకాదు, 6 నెలలకు సరిపడా ఆహార పదార్థాలు తమ వద్ద ఉన్నాయని చెబుతూ సర్కారుకు గట్టి వార్నింగ్ ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో మళ్లీ ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? అసలు అన్నదాతల డిమాండ్లేంటి?
ఎటు చూసినా ట్రాక్టర్లు, రైతులు, నినాదాలు. పంజాబ్ హర్యానా సరిహద్దుల్లోనే కాదు, దేశ రాజధాని ఢిల్లీ వెళ్లే మార్గాల్లో ఇప్పుడు ఇవే పరిస్థితులు. కేంద్రం వైఖరి నిరసిస్తూ దేశ రాజధాని వైపు కదం తొక్కారు అన్నదాతలు. యావత్ భారతం నలుమూలల నుంచి రైతన్నలు భారీగా తరలి రావడంతో ఢిల్లీ సరిహద్దులు అన్నదాతల నినాదాలతో మారుమోగుతున్నాయి. నిజానికి కేంద్ర ప్రభుత్వంతో రైతు సంఘాల నేతలు జరిపిన చర్చలు విఫలం కావడంతో ముందుగా నిర్ణయించిన ప్రకారం ఢిల్లీ చెలో పేరుతో భారీ స్థాయి ఆందోళన మొదలుపెట్టారు అన్నదాతలు. ఇందులో భాగంగా పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్ సహా పలుచోట్ల కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు పోలీసులు. ఎక్కడికక్కడ ట్రాక్టర్లు, రైళ్లలో వేలాదిగా తరలివస్తున్న వారిని అడ్డుకున్నారు. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని వీరంతా ఢిల్లీలోకి రాకుండా ఎక్కడికక్కడ చెక్పోస్టులు, బారికేడ్లు ఏర్పాటు చేశారు.
पूरे देश की प्रॉब्लम है एमएसपी गारंटी कानून, पूरे देश की प्रॉब्लम है स्वामीनाथन कमेटी की रिपोर्ट, बिजली अमेंडमेंट बिल, कर्जा, ये सारे इशू हैं। देश में बहुत किसान संगठन है, अलग अलग प्लेटफॉर्म से ये समस्याएं उठती रहेगी। जो भी जाएगा समस्या वही रहेगी। अगर हम कर्नाटक में आज हैं तो यहाँ पे कोकोनट farmers की अलग प्रॉब्लम आएगी, यहाँ पे पैडी के किसान की आएगी, यहाँ पे राइस का किसान होगा या यहाँ पे वीट का होगा, अलग अलग प्रॉब्लम आएगी सब जगह। हम अगर कश्मीर में जाएंगे तो सेब के किसान की आएगी, हम बिहार में जाएंगे तो वहाँ पर तो मंडियाँ खत्म कर दी। यही सरकार पहले थी, इसी विचारधारा की सरकार आज है, वहाँ कोई किसान का प्लेटफॉर्म नहीं है।
ఇక శంభు సరిహద్దులో రైతులను అడ్డుకునే క్రమంలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. పెద్ద ఎత్తున తరలివచ్చిన ఆందోళనకారులను వెనక్కు వెళ్లాల్సిందిగా కోరారు. అయినా వెనక్కు తగ్గకపోవడంతో అప్రమత్తమైన కాకీలు రైతులపై డ్రోన్ ద్వారా టియర్ గ్యాస్ ప్రయోగించారు. దీంతో చెల్లాచెదురైన అన్నదాతలు అంబాలా హైవే పైకి చేరుకున్నారు.
అయితే ఎవరెన్ని చేసినా తగ్గేదే లేదంటోంది కర్షక లోకం. తమ వద్ద 6 నెలలకు సరిపడా ఆహార పదార్థాలున్నాయని, ఢిల్లీలోకి రానివ్వకుంటే సరిహద్దుల వద్దే ఇలా నిరసన చేస్తామంటున్నారు అన్నదాతలు.
हमें ये सुनिश्चित करना चाहिए कि इसका रास्ता क्या क्या होगा और उसके लिए यदि हम कोई एक फोरम ऐसा बनाए जिसमें हम लगातार चर्चा करते रहे और इसका समाधान निकालें। ये बात किसानों को समझने की जरूरत है कि किसी किसानों के हितों की रक्षा हो, भारत सरकार प्रतिबद्ध है, और उसके साथ साथ जन सामान्य को कोई कठिनाई ना हो। दोनों ही बातों को जो संगठन है, किसान संगठन, उनको समझना पड़ेगा। कुछ भी मैं इसलिए नहीं कहूंगा क्योंकि किसान के हितों की चिंता हमें ज्यादा रखनी है। कोई राजनीति कर रहा है, क्या कर रहा है, क्या नहीं कर रहा है, इस पर हमें जाना नहीं है। और मैं ये कह रहा हूं कि आप उस पर बातचीत करिए, हम उसके लिए तैयार है। कल भी, उसके पहले भी 2 बार हमारी बैठक हो चुकी है और हमने पूरे सकारात्मक तरीके से चीजों को लिया है।
ఈ నేపథ్యంలో రైతన్నల ప్రధాన డిమాండ్లేమిటి? గతంలో పెద్ద ఎత్తున వ్యవసాయ చట్టాల రద్దు కోసం పోరాడిన కర్షక లోకం మళ్లీ ఎందుకు ఆందోళనకు దిగింది అన్నదానిపై సర్వత్రా చర్చ జరుగుతోంది. అయితే ప్రస్తుతం రైతుల ప్రధాన డిమాండ్ల విషయానికొస్తే పంటలకు కనీస మద్దతు ధర కల్పించేలా చట్టం చేయడం అన్నది ముఖ్యమైనది. దీంతో పాటు రైతులకు పంట రుణమాఫీ అమలు, స్వామినాథన్ కమిటీ సిఫారసుల అమలు, 2020 విద్యుత్ సవరణ చట్టం ద్వారా వచ్చే ఒప్పందాలు రద్దు చేయడం, అదే ఏడాది అన్నదాతలు ఆందోళన చేసిన సమయంలో నమోదైన కేసులను వెంటనే విత్డ్రా చేయడం, ఉత్తరప్రదేశ్ లఖీంపూర్ ఖేరీ మృతులకు పరిహారం ఇవ్వడం అన్న ప్రధాన డిమాండ్లు వినిపించారు. దీనిపై కేంద్రం కూడా వారితో చర్చించింది. కేంద్ర మంత్రులు పీయూష్ గోయల్, అర్జున్ ముండా నేతృత్వంలోని ప్రభుత్వ బృందం రైతుల ప్రతినిధులుగా వచ్చిన ఎస్కేఎం నేత జగ్జీత్ సింగ్ డల్లేవాల్, కిసాన్ మజ్దూర్ సంఘ్కు చెందిన సర్వన్ సింగ్ పంధేర్ సహా మరికొందరితో చర్చలు జరిపారు. అయితే 2020-21 నాటి కేసుల ఉపసంహరణ సహా కొన్ని అంశాలకు కేంద్రం అంగీకరించిన కనీస మద్దతు ధరకు చట్టబద్ధత విషయంలో మాత్రం ఏకాభిప్రాయం కుదరలేదు. దీంతో ఆందోళనకు దిగారు అన్నదాతలు.
तो ये जो है मोदी सरकार की नाकामी है कि लीगल गारंटी जो एमएसपी के लिए डिमांड था उनका, उसको पूरा करना चाहिए था। उन्होंने एक एक्सपर्ट कमेटी बनाई जुलाई 12, 2022 को, उसका क्या हुआ नहीं मालूम। तो किसानों का ये जो मुतालबा है कि लीगल गारंटी होना एमएसपी के ऊपर, पूरे क्रॉप्स के ऊपर, और दूसरा उनका यह है कि इम्प्लीमेंटेशन स्वामीनाथन कमेटी का फार्मूला, तो दो चीज़ें ज़रूरी है करना। क्यों सरकार डाउन इसको टाइम पास कर रही है, टाइम खरीद रही है? अब आप ऐसा रोक रहे हैं, ऐसा कोई एक फौज आने वाली है पड़ोस की देश से। अरे किसान है भाई, क्या होने वाला है?
आप कीले लगा रहे हैं, रोड ब्लॉक्स कर रहे हैं, एक अजीब माहौल करके रख दिया आप। उनके जो मुतालबा है, इनका डिमांड है लीगल गारंटी होना चाहिए एमएसपी के पूरे क्रॉप्स के ऊपर, कबूल करना चाहिए देश के प्रधानमंत्री को फौरन। चुनाव आ रहे हैं, उनको ही फायदा होगा ना।
ఇదే సందర్భంలో 2020 సెప్టెంబర్లో పార్లమెంట్ ఆమోదించిన 3 వ్యవసాయ బిల్లులకు వ్యతిరేకంగా జరిగిన నిరసన అందరికీ గుర్తుకొస్తోంది. అప్పట్లో అన్నదాతలు వాటిని వ్యతిరేకిస్తూ వేలాదిగా ఢిల్లీ వీధుల్లోకొచ్చిన విషయాన్ని ఇంకా ఎవరూ మర్చిపోలేదు. గడ్డ కట్టించే చలిలోనూ మొక్కవోని దీక్షతో నిరసన చేపట్టిన రైతులు యావత్ దేశం దృష్టిని ఆకర్షించారు. దీంతో దిగొచ్చిన మోడీ సర్కార్ ఎట్టకేలకు వాటిని రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. అయితే పంటలకు కనీస మద్దతు ధరను చట్టబద్ధం చేయకపోవడం, స్వామినాథన్ సిఫారసులు అమలు కాకపోవడం సహా మరికొన్నింటి విషయంలో పరిస్థితి ఇంకా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా మారిందన్న విమర్శల నేపథ్యంలో మళ్లీ ఆందోళనకు దిగారు రైతన్నలు.